సార్, నన్ను అరెస్ట్ చేయకండి ప్లీజ్, నా దగ్గర ఉన్న డబ్బంతా ఇచ్చేస్తాను అని ఒక అరవై ఏళ్ల రిటైర్డ్ టీచర్ వీడియో కాల్లో ఏడుస్తూ బ్రతిమాలుతున్నాడు. అవతలివైపు పోలీస్ యూనిఫామ్ వేసుకున్న ఒక ఆఫీసర్, బ్యాక్గ్రౌండ్లో పోలీస్ స్టేషన్, వైర్లెస్ సెట్స్, హడావిడి. ఆ రిటైర్డ్ టీచర్ భయంతో వణికిపోతూ తన జీవితకాలం కష్టపడి కూడబెట్టిన యాభై లక్షల రూపాయలను నిమిషాల్లో ట్రాన్స్ఫర్ చేసేశాడు. కట్ చేస్తే ఆ పోలీస్ స్టేషన్ ఫేక్, ఆ ఆఫీసర్ ఫేక్, కానీ పోయిన ఆ యాభై లక్షలు మాత్రం నిజం. ఆ టీచర్ గుండె ఆగిపోయినంత పనయ్యింది. ఇది ఒక్కరి కథ కాదు. మన దేశంలో ఇప్పుడు నడుస్తున్న Jamtara two point ఓ సుడిగాలిలో చిక్కుకున్న లక్షల మంది కథ. ఒకప్పుడు జామ్టారా అంటే కేవలం ఓటీపీ అడిగి డబ్బులు కొట్టేయడం. కానీ ఇప్పుడు స్కామర్స్ అప్గ్రేడ్ అయ్యారు. వాళ్ల చేతిలో ఇప్పుడు AI ఉంది, డీప్ ఫేక్ టెక్నాలజీ ఉంది. దీన్నే డిజిటల్ అరెస్ట్ అని పిలుస్తున్నారు. అపరిచితులు వీడియో కాల్ చేస్తారు. మనం లిఫ్ట్ చేయగానే మన స్క్రీన్ మీద సిబిఐ, నార్కోటిక్స్ లేదా సైబర్ క్రైమ్ పోలీసులు కనిపిస్తారు. నీ ఆధార్ కార్డ్ పెట్టి ఎవరో డ్రగ్స్ పార్సిల్ పంపారు, నిన్నిప్పుడే అరెస్ట్ చేస్తున్నాం అని బెదిరిస్తారు. ఆ భయం ఎంతలా ఉంటుందంటే అవతలి వ్యక్తి ఆలోచించే శక్తిని కోల్పోతాడు. మిత్రులారా, ఈ వీడియో చాలా సీరియస్. ఇది కేవలం న్యూస్ కాదు, రేపు మీకు లేదా మీ కుటుంబానికి జరగకూడని ప్రమాదం గురించి హెచ్చరిక. ఇలాంటి డీప్ అండ్ ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం దయచేసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ బెల్ ఐకాన్ కొట్టండి, ఎందుకంటే ఈ సమాచారం మీ డబ్బుని, మీ పరువుని కాపాడుతుంది. Do it right now. అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. మీ అబ్బాయి లేదా అమ్మాయి వాయిస్ మీకు తెలుసు కదా? ఫోన్లో వాళ్ళు నాన్న అని పిలిస్తే మీరు గుర్తుపట్టరా? ఖచ్చితంగా గుర్తుపడతారు. కానీ స్కామర్స్ ఇప్పుడు AI వాడి మీ పిల్లల గొంతుని హండ్రెడ్ పర్సెంట్ క్లోన్ చేస్తున్నారు. అర్ధరాత్రి మీకు కాల్ వస్తుంది. అవతల నుంచి మీ కూతురు ఏడుస్తూ నాన్నా, నన్నెవరో కిడ్నాప్ చేశారు అని అరుస్తుంది. ఆ గొంతు అచ్చం మీ కూతురిదే. ఆ భయంలో మీరు ఏం చేస్తున్నారో మీకే తెలియదు. వెంటనే వాళ్ళడిగిన డబ్బు పంపేస్తారు. తీరా చూస్తే మీ కూతురు పక్క గదిలో హాయిగా నిద్రపోతూ ఉంటుంది. దీన్నే AI వాయిస్ స్కామ్ అంటారు. టెక్నాలజీ ఎంతలా దిగజారిపోయిందంటే మన ఎమోషన్స్ని, మన పేగు బంధాన్ని కూడా వాళ్ళు హ్యాక్ చేస్తున్నారు. అసలు ఈ స్కామ్స్ వల్ల పోయిన డబ్బు ఎంతో తెలుసా? లేటెస్ట్ రిపోర్ట్స్ ప్రకారం దాదాపు డెబ్బై వేల కోట్ల రూపాయలు. ఇది చిన్న మొత్తం కాదు, మన దేశంలోని కొన్ని చిన్న రాష్ట్రాల బడ్జెట్తో సమానం. ఒక రైతు దాచుకున్న డబ్బు, ఒక తండ్రి కూతురి పెళ్లికి దాచిన డబ్బు, ఒక ఉద్యోగి రిటైర్మెంట్ ఫండ్ అన్నీ ఈ డిజిటల్ దొంగల పాలవుతున్నాయి. వీళ్ళు ఎక్కడో మారుమూల గ్రామాల్లో కూర్చుని హైటెక్ స్టూడియోలు సెటప్ చేసి కార్పొరేట్ ఆఫీసుల తరహాలో షిఫ్ట్ల వారీగా డ్యూటీలు చేస్తూ మనల్ని దోచుకుంటున్నారు. వీరికి చదువు రాకపోవచ్చు, కానీ మనిషి సైకాలజీని ఎలా ఆడుకోవాలో వీరికి పీహెచ్డీ చేసినంత నాలెడ్జ్ ఉంది.
మరి దీనికి పరిష్కారం లేదా? ఉంది. మొదటి రూల్, అన్నోన్ నంబర్ నుండి వీడియో కాల్ వస్తే అస్సలు లిఫ్ట్ చేయకండి. ఒకవేళ లిఫ్ట్ చేసినా అవతలి వ్యక్తి పోలీస్ యూనిఫామ్లో ఉండి బెదిరిస్తే వెంటనే కాల్ కట్ చేయండి. గుర్తుపెట్టుకోండి, ఇండియన్ లా ప్రకారం ఏ పోలీస్ కూడా వీడియో కాల్లో విచారణ జరిపి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయమని అడగరు. అది చట్టవిరుద్ధం. ఎవరైనా అలా అడిగితే అది హండ్రెడ్ పర్సెంట్ స్కామ్. ఒకవేళ పొరపాటున డబ్బులు పోగొట్టుకుంటే వెంటనే వన్ నైన్ త్రీ జీరో నంబర్కి కాల్ చేయండి. దీన్నే గోల్డెన్ అవర్ అంటారు. ఎంత త్వరగా కంప్లైంట్ ఇస్తే మీ డబ్బు వెనక్కి వచ్చే ఛాన్స్ అంత ఎక్కువ. చివరగా ఒక మాట, మనం స్మార్ట్ ఫోన్స్ వాడుతున్నాం, స్మార్ట్ సిటీల్లో ఉంటున్నాం. కానీ నిజంగా మనం స్మార్ట్గా ఆలోచిస్తున్నామా? టెక్నాలజీని మనిషి సృష్టించింది బ్రతుకును బాగు చేసుకోవడానికి. కానీ అదే టెక్నాలజీ ఈరోజు మనిషిని భయపెడుతోంది. ఆలోచించండి. ఒకప్పుడు నమ్మకం అంటే మనిషి కళ్ళల్లో కనిపించేది. కానీ ఇప్పుడు స్క్రీన్ మీద కనిపించే మనిషి నిజమో కాదో, వినిపించే గొంతు మనవాళ్లదో కాదో తెలియని అయోమయంలో బ్రతుకుతున్నాం. టెక్నాలజీ మనల్ని దగ్గర చేసిందా, లేక మనల్ని మన వాళ్లను కూడా అనుమానించేలా చేసిందా? జాగ్రత్తగా ఉండండి. జై హింద్.